హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేను హన్వీస్ కిచెన్లో అయితే Davangiri Benne dosa recipe అయితే షేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పిండి వేసుకునే విధానము వేరుగా ఉంటుంది. అలాగే ఇక్కడ సర్వ్ చేసే చట్నీ అయితే మనం రెగ్యులర్గా తినే చట్నీలకి ఈ చట్నీ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మసాలా దోశకి యూస్ చేసే రెడ్ చట్నీ దగ్గర నుంచి ఇందులో స్టఫ్ చేసే ఆలు కర్రీ కూడా మనం రెగ్యులర్గా తినే మసాలా దోశ ఆలు కర్రీకి వీళ్ళు చేసే ఆలు కర్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవన్నీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే చూపించబోతున్నాను. విత్ కొలతలతో అయితే చూపిస్తాను. ఇది కొలతలతోనే వేసుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ దోశ అంత టేస్ట్గా అంత బాగుంటుంది కాబట్టి వేరే వేరే ప్లేసుల్లో ఉన్నా కానీ ఈ దోశ తినడం కోసమే దావణగిరి వచ్చి ఈ బెన్నీ దోశ అయితే ట్రై చేస్తూ ఉంటారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి నా రెసిపీస్ పూర్తిగా చూసి దీని ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. విత్ కొలతలతో అయితే ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ముందుగా పిండి కోసము ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని వేసుకోవాలి. ఇది కొలతలతో కేజీ కొలతలతో అయితే ఎంత, హాఫ్ కేజీ కొలతలతో ఎంత అనేది ఈరోజు చెప్తాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్యం వేసుకున్నాను కాబట్టి ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పు సరిపోతాయి. అదే కేజీ బియ్యం అనుకో వంద గ్రాముల మినపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, కేజీ బియ్యం వేసుకుంటే ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుంటే మనకి కలర్ అనేది చాలా బాగా వస్తుంది. దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి కనీసం ఇది ఐదు ఆరు గంటలు అయితే నానాలి. తరువాత హాఫ్ కేజీ బియ్యానికి ఇక్కడ రెండు గుప్పెళ్ళ మరమరాలు, పేలాలు అంటారు కదా, వాటిని బాగా వాష్ చేసి నానపెట్టుకొని పెట్టుకోవాలి. మనం నానపెట్టుకున్న బియ్యము పప్పు అనేది చక్కగా ఐదారు గంటలకి బాగా నానిపోయింది కదా. ఇది వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం. ఇక్కడ నానపెట్టుకున్న బియ్యంలో ఒక హాఫ్ మాత్రమే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ముందైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎక్కడా పలుకు బరక లేకుండా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశ అనేది అంత బాగుంటుంది. ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇది బౌల్లోకి వేసుకున్న తర్వాత మిగతా హాఫ్ బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో మరొకసారి వేసుకుందాము. వేసుకొని ముందుగా నానబెట్టుకున్న మరమరాలను కూడా వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. వీళ్ళు ఈ దోశకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే ఒక fifty grams maida, half K G బియ్యానికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మైదా వేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ అంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి, బాగా కలిసేలాగా. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో ఈ పిండిని కూడా యాడ్ చేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి పెట్టేసుకోవాలి.
ఇది ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ పెట్టేసుకుంటే మార్నింగ్కి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా అవుతుంది. మార్నింగ్ చూడండి ఎంత చక్కగా పొంగిందో పిండి కూడా. ఇది ఎంత బాగా పొంగితే మనకి దోశలు అనేది అంత బాగా వస్తాయి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఈ దోశ పిండి మా రెగ్యులర్గా వేసుకునే దోశ కన్నా కొంచెం పలచగానే కలుపుకోవాలి పిండిని. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ అయితే చేసుకుందాము. దీన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయినాక ఒక పావు టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్ని బట్టి, మనం కారం తినగలిగిన దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం సేపు చల్లారనిద్దాము. తరువాత మనం వేయించుకున్న పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లో వేసుకొని తరువాత కొబ్బరి, పచ్చి కొబ్బరిని తురిమి కానీ లేదా సన్నగా కట్ చేసుకొని అయినా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను తురిమిన కొబ్బరిని అయితే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఈ చట్నీలో వేరుశెనగపప్పు కానీ పుట్నాలు కానీ ఏమీ వాడరు ఇందులో. తరువాత ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ చట్నీలో వీరు వాళ్ళే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే యాలకులు. యాలకులు వేసే వీళ్ళు చట్నీ చేస్తారు. వెల్లుల్లి కానీ జీలకర్ర ఏమీ వాడరు. ఈ యాలకులను యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అనేది చాలా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని మరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా దోశ కోసము రెడ్ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాము. ఇక్కడ రెండు లేదా మూడు బేడగ మిర్చి, అలాగే ఒక నాలుగు గుంటూరు మిర్చిని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఒక పావు టీ స్పూను జీలకర్ర, అలాగే రెండు యాలకులు, ఒక పావు టీ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ రెడ్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని మరొక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుందాము. తరువాత ఆలూ కర్రీ కోసము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తరువాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా విడివిడిగా చేసుకొని మరుగుతున్న ఈ సాల్ట్ వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఇది మసాలా దోశకి స్టఫ్ చేసే ఆలూ కర్రీ కోసము ఈ విధంగా చేసుకోవాలి.
వేసుకొని ఇది రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మసాలా దోశలో ఈ ఆలు కర్రీ తింటుంటే ఈ ఆనియన్స్ అనేది మనకి క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఇక్కడ స్పెషల్ ఇదేని, దీనికి కారం కానీ ఏమీ యాడ్ చేయరు. ఇది కొంచెం ఉడికిన తర్వాత స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకున్న ఆలు తీసుకోవాలి. ఈ ఆలు ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇది తురిమైనా చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా చేత్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇక్కడ మసాలా దోశకి ఈ ఆలు కర్రీని స్టఫ్ చేస్తారు. ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ దోశకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి వెన్న. బెన్నీ దోశ అంటే కన్నడలో బెన్నీ అంటే వెన్న, వెన్నతో వేసే దోశల్ని Davangiri Benne దోశ అంటారు. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం గ్రీస్ చేసుకోవాలి. తరువాత ఒక గిన్నెతో కానీ ఇలా దోశకి పిండి అనేది ఈ విధంగా వేసుకోవాలి. మనం గరిటతో తిప్పటము, దాన్ని స్ప్రెడ్ చేయటం ఏముండదు, ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోతుంది. తరువాత దీని మీద బటర్ అనేది చాలా ఎక్కువ మొత్తంలోనే వేస్తారు. తరువాత మసాలా దోశ కోసం చేసుకున్న రెడ్ చట్నీని కూడా అప్లై చేసుకోవాలి. తరువాత మసాలాగా ఆలు కర్రీని కూడా ఇందులో యాడ్ చేసుకొని మనం సిమ్లో పెట్టి కనుక కాల్చుకుంటే ఈ దోశ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ దోశ అనేది చక్కగా కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా ప్యాన్ని గ్రీస్ చేసుకొని సెట్ దోశ లేదా నార్మల్ దోశ కూడా ఇదే విధంగా వేసుకుంటే మనకి ఎన్ని రకాల దోశలైనా చక్కగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మరొక సెట్ దోశ కూడా వేసి చూపిస్తున్నాను. మసాలా దోశ అలాగే సెట్ దోశ. ఈ దోశకి కాంబినేషన్గా ఇక్కడ స్పెషల్ చట్నీ కూడా, చట్నీ అలాగే ఆలు కర్రీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.